అందరికీ నమస్కారం. నేను మీ అనసూయ భరద్వాజ్. Please like, share and subscribe మన గుంతకల్ న్యూస్.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
నా పేరు పుష్యమి. మోదిరాబాద్ సచివాలయంలో సెక్రటరీగా పనిచేస్తున్నాము గుంతకల్ మున్సిపాలిటీ తరఫు నుంచి. ఇప్పుడు ఇక్కడ మేమందరం కూడా సెక్రటరీలుగా నిరసన తెలియడానికి ముఖ్య కారణం ఒకటేనండి. ఇప్పటికే సచివాలయాల తరఫున ప్రభుత్వ విధానాలన్నీ మేము ఎక్కడ ప్రభుత్వ విధానాలని పాలకుల వరకు ఏవైతే చెప్తున్నారో అవన్నీ కూడా ప్రజల వద్దకు తీసుకుని వెళ్తూనే ఉన్నాం. ఏవి కూడా వెనకాడట్లేదు, వెనకడుగు వేయడం లేదు. చెప్తున్నటువంటి పనులన్నీ జరుగుతున్నాయి, సర్వేలన్నీ కూడా చేసుకుంటూనే వస్తున్నాం. కానీ ఇప్పటికిప్పుడు నిన్నటికి నిన్న కొత్తగా ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఎప్పుడైతే ఈ వాలంటీర్లు ఇంతకు ముందు ఉన్నటువంటి వాలంటీర్ విధానంలో ఒక వాలంటీర్ 50 ఇళ్లకు చేసుకుంటూ పనులు చేసుకుంటూ ఇల్లు ఇల్లు తిరిగి వాళ్ళు ఎలాగైతే చేసుకున్నారో ఇప్పుడు అదే విధానాన్ని అవలంబిస్తూ సెక్రటరీలకి ఒక్కొక్క సెక్రటరీకి 3 క్లస్టర్లు, 4 క్లస్టర్లు వాటికి మ్యాపింగ్ చేసేసి ఇల్లు తిరిగి వాళ్ళు చేస్తున్నటువంటి ఆ పనులన్నీ కూడా చేయాలంటే ఒక సెక్రటరీకి సుమారుగా 150 నుంచి 200 ఇళ్ల వరకు వస్తున్నాయి. ఈ ఎప్పుడైతే వాలంటీర్ విధానం అనేది ఆగిపోయిందో అప్పటి నుంచి సెక్రటరీ అనే ఒక పిలుపు కానీ, సారు మేడం అనే పిలుపు కానీ పూర్తిగా మేము కోల్పోయాం. ఆ ఆవేదన పూర్తిగా ఉంది. ఇప్పటికీ ఆత్మగౌరవాన్ని చంపుకుని సరే మాకు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మేము పనులు చేసుకుని సర్వేలు చేసుకుని వెళ్తున్నాం. కానీ ఇప్పుడు ఇంకా ఇల్లు తిరిగి అలా చేసుకుంటూ వెళ్తే కొత్తగా వచ్చిన వాలంటీరా మీరు అని అడుగుతున్నారు. అలాంటిది మేము తట్టుకోలేకపోతున్నాం. మా ఆవేదన ఇంత పూర్తిగా మేము చదువుకుని పరీక్ష రాసుకుని మిగిలిన వాళ్ళతో సమానంగానే వచ్చాం. కానీ ఏదో ఎవరో దయాధర్మ భిక్ష మీద కానీ ఎవరో రికమెండేషన్ల మీద కానీ వచ్చినటువంటి ఉద్యోగాలు కావు ఇవన్నీ కూడా. ఇలాంటి ఆవేదన మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరి ఆలోచన ఇదే. ఇది సచివాలయాల తరఫున ఉన్నటువంటి జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున అందరము ప్రతి ఒక్క మున్సిపాలిటీలో కావచ్చు, పంచాయతీలో కావచ్చు, ఇలాగే వెళ్ళి ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాకుండా మా నిరసనలు తెలియచేస్తూ ఒక మా లెటర్ ని మాకున్నటువంటి పై అధికారులకి సమర్పించడానికి ఇక్కడికి వచ్చున్నాం మేము.
నిన్న సాయంత్రం జరిగినటువంటి సమావేశంలో రాష్ట్ర సచివాలయ ఉద్యోగుల జాయింట్ యాక్షన్ కమిటీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్నటువంటి సచివాలయ ఉద్యోగులు ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ నిరసన వచ్చేసి గవర్నమెంట్కు వ్యతిరేకం కాదని మొట్టమొదటిగా మేము తెలియజేస్తున్నాం. ఈ నిరసన ముఖ్య ఉద్దేశము, ఈ గవర్నమెంట్ వచ్చి 1.5 సంవత్సరం పూర్తి కావస్తా ఉంది. గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా మేము వివిధ రకాల రిప్రజెంటేషన్ రూపంలో ఎమ్మెల్యే సార్లకు, తర్వాత అధికారులకు అందరికీ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ రిప్రజెంటేషన్లో ముఖ్యంగా సచివాలయ ఉద్యోగుల సమస్యలు, ఇంక్రిమెంట్ అయితేనేమి, డిఏ అయితేనేమి, తర్వాత రేషనలైజేషన్, ముఖ్యంగా రేషనలైజేషన్ విషయంలో చాలా అవకతవకలు జరిగాయి. తర్వాత ఏ ఉద్యోగికి కూడా న్యాయబద్ధమైన రేషనలైజేషన్ జరగలేదు. ఒక ప్రాపర్ ప్రమోషన్ ఛానల్ కల్పిస్తామని ఎలక్షన్కి ముందు గౌరవ ముఖ్యమంత్రి గారు మరియు మంత్రివర్యులు లోకేష్ సార్ గారు ఆల్రెడీ చెప్పి ఉన్నారు. కానీ ఆ విషయంలో కూడా ఇంతవరకు ఏం స్పందించింది లేదు. ఇప్పుడు వచ్చేసి ముఖ్యంగా వాలంటీర్లకు, గతంలో వాలంటీర్లు ఏ విధంగా అయితే క్లస్టర్ మ్యాపింగ్ చేశారో ఆ విధంగా సచివాలయ ఉద్యోగులను కూడా క్లస్టర్ మ్యాపింగ్ చేసి క్లస్టర్ వారీగా సచివాలయ ఉద్యోగులు ఇంటింటికి వెళ్ళి ఈ వాట్సాప్ గవర్నెన్స్ పైన అవగాహన అయితే కల్పిస్తాం, కల్పించడం అని చెప్పడం లేదు. కాకపోతే వాళ్ళకు ప్రతి ఒక్కరి దగ్గర ఒక సర్వీస్ చేపించమని ఈరోజు ఆదేశాలు ఇవ్వడం జరిగింది జిఎస్డబ్ల్యూఎస్ డైరెక్టర్ గారు. ఈ విషయాన్ని వ్యతిరేకిస్తూ అంటే ఈ నిరసన చేపట్టడం జరిగింది. మేమైతే ప్రజలకు అవగాహన కల్పిస్తాం. ప్రభుత్వ పథకాలు మరియు ప్రభుత్వ విధానాలను ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు ఏ విధంగా ఏ విధమైనటువంటి ఆటంకం లేకుండా చేస్తాం. కానీ వాలంటీర్ల మాదిరిగా ఈ క్లస్టర్ మ్యాపింగ్ విధానాన్ని ప్రభుత్వం స్వస్తి పలకాల్సిందిగా కోరుతున్నాం.